ఈ విద్యా అధికారులకి ఏమైందో తెలియటం లేదు. అంటే గవర్నమెంట్ జాబ్ వచ్చిన తర్వాత మరి మైండ్ సన్నగిల్లిందో ఏంటో మనకైతే అర్థం కావట్లేదు. లేకపోతే అక్కడ టెక్నికల్ ఇష్యూ వస్తుందో ఏంటో మనకు అర్థం కావట్లేదు. కానీ ఏమైందంటే ఒక అభ్యర్థి ఒక అభ్యర్థి పాపం ఆవిడ ఊరు ఒక పల్లెటూరు అనమాట. ఆవిడ ఒక పది కిలోమీటర్లు కానీ ఒక పది కిలోమీటర్లు వెళ్తే కానీ ఇంటర్నెట్ సెంటర్స్ దొరకవు అనమాట. ఆవిడ కొంత ఏంటంటే మొబైల్ కూడా ఎక్కువ ఈ స్మార్ట్ ఫోన్ లేదనమాట, మామూలు నార్మల్ ఫోనే ఉందన్నమాట. అయితే ఆవిడ ఏంటంటే నైట్ పూట చూసిందంట, అంటే వేరే ఫ్రెండ్స్ చెప్పారంట ఇలాగ ఓపెన్ అయింది, అప్లోడింగ్ ఆప్షన్ వచ్చింది, సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయాలంట అని చెప్పి చెప్తే ఆవిడ ఏం చేసిందంటే పది కిలోమీటర్ల పాపం బస్సు ఎక్కి వెళ్ళిపోయిందంట. వెళ్ళిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడేమో మళ్ళీ వాళ్ళు ఏం చేశారంటే వెంటనే దాన్ని రిమూవ్ చేశారంట. ఏంటి, అప్లోడింగ్ ఆప్షన్ అనేది రిమూవ్ చేశారంట. మరి ఎందుకు రిమూవ్ చేస్తున్నారో, మళ్ళీ ఎందుకు మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ కనపడిందంట, మళ్ళీ వెళ్ళిందంట ఆవిడ, మళ్ళీ రిమూవ్ చేస్తారంట. నైట్ పూట పెడుతున్నారంట. ఆవిడ ఏమంటుంది, నైట్ పూట అయితే పెడుతున్నారు సార్, నైట్ పూట ఇంటర్నెట్ సెంటర్లు ఉండవు కదా, ఈ ఘోరం ఏంటండి, ఈ పెట్టడం ఏంటి, తీయడం ఏంటి అని చెప్పేసి ఆవిడ బోర్మని ఏడుస్తుంది. ఎందుకంటే ఇలాగా ఒక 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 నోటీస్ ఇవ్వండి, అంటే ఒక ఒకటి ఇవ్వండి, ఒక మీరు వెబ్సైట్లో పెట్టండి, మేము ఈ అప్లోడ్ చేయాలి, వీళ్ళు వాడికి అప్లోడ్ చేయాలి అంటే మీరు ఎలా పెట్టాలి, వెరిఫికేషన్ అయిన వాళ్ళు మాత్రమే అప్లోడ్ చేయాలి, లేకపోతే అందరూ అప్లోడ్ చేయాలా ఏంటనేది క్లియర్గా మీరు చెప్పారనుకోండి ఎవరు టెన్షన్ పడరు. అంటే వీళ్ళకి ఎక్కువ తెలియదు కాబట్టి పాపం వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ప్రతి ఒక్కరు కూడా అప్లోడ్ చేయాలా అని చెప్పేసి వాళ్ళు టెన్షన్ పడిపోతున్నారు. మీరు క్లియర్గా చెప్పండి, అది మీరు డిలీట్ అయిపో రిమూవ్ చేయడం వల్ల ప్రాబ్లం లేదు, వెరిఫికేషన్ అయిన వాళ్ళు మాత్రమే అప్లోడ్ చేయాలా లేకపోతే అందరూ అప్లోడ్ చేయాలనేది మీరు క్లియర్గా ఇస్తే కనుక అభ్యర్థులకి చాలా మేలుకరంగా ఉంటుంది. ఎందుకంటే రకరకాల వార్తలు వస్తాయి కాబట్టి వాళ్ళు కూడా టెన్షన్ గురవుతూ ఉంటారు. మీరు విద్యాధికారులు కూడా అర్థం చేసుకుంటారని నా మనవి. Thank you.